ఓం శాంతి. ఈ కలియుగ ప్రపంచంలో ప్రతి మనిషి అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ప్రతి మనిషి ఇంకొక మనిషి ఆకర్షణలోకి గురి అవుతూ ఉన్నాడు. వాళ్ళు ఏం చేస్తే మనం అదే చేయాలి, వీళ్ళేం చేస్తే మనం అదే చేయాలి అనుకుంటూ ఒక కాలేజీలో అయినా, ఒక కుటుంబంలో అయినా, ఈ సమాజం మొత్తం అలా ఉంది. కానీ అది కాదు, నీ స్థితి ఏంటి, నీ గతి ఏంటి, నువ్వు నువ్వుగా జీవించు, నీకు నచ్చినట్టుగా చెయ్యి. ఇప్పుడు ఒక మనిషి మనం మనగా జీవించాలి అంటే మనకి నచ్చడం అంటే ఏంటి? సద్భావన, మంచి వ్యక్తిత్వం, మంచి నడవడిక, ఇవి మనకి నచ్చినవి. మనకి నచ్చడం అంటే మన అంతరాత్మ, మన అంతరాత్మకు నచ్చినట్టు మనం జీవించాలి. అంతేగాని దేహానికి, ఈ పంచ ఇంద్రియాలకు చాలా కోరికలు ఉంటాయి. ఈ పంచ ఇంద్రియాలకి మనం వశమైతే మన అంతరాత్మకి మనం పర్ఫెక్ట్గా చెప్పుకోలేము. ఎందుకంటే ఇంద్రియాల యొక్క ఇదేంటంటే ఎవరైనా